హలో అండి, welcome to Homelyhousewife. ఇప్పుడు నేను మీకు చెప్తున్న విషయం నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. నేను ఈ నవరాత్రుల్లో నేను ఫేస్ చేసిన ఎక్స్పీరియన్సెస్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను నవరాత్రులు పోయిన సంవత్సరం 2 సార్లు ట్రై చేశానండి కంప్లీట్ చేయడానికి 9 రోజులు కూడా, కానీ నాకు కుదరలేదు. తర్వాత నేను లాస్ట్ ఇయర్ దసరాకి శరన్నవరాత్రులు చేశాను. అప్పుడు నియమాలు పెద్దగా ఏం పాటించలేదన్నమాట, కానీ కంప్లీట్ చేశాను 9 రోజులు. మొన్న శ్యామలా నవరాత్రులు పూర్తి చేశాను. అలాగే ఈసారి వసంత నవరాత్రులు పూర్తి చేసుకున్నాను. కానీ ఈ నవరాత్రులు అయితే ఏవైతే ఉన్నాయో ఇవి చాలా పవిత్రమైనవి. అండ్ ఎలా అంటే ఇప్పుడు అమ్మవారి కరుణ మనకి చాలా దగ్గరగా వచ్చే టైం అని చెప్తారు. సో అలాంటి మాటలు అన్నీ కూడా నేను వినడమే కానీ, నండూరి శ్రీనివాస్ గారు కానీ అలానే చాగంటి వారు కానీ చెప్తూ ఉంటే నేను వినడమే తప్పితే నిజంగా అది మన జీవితాల్లో కూడా, నాలాంటి సామాన్యులు అధముల జీవితాల్లో కూడా ఇలాంటివి జరుగుతాయి, ఇలాంటి వండర్స్ నిజంగా ఆ తల్లి చేస్తుంది అని నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను. రోజు నేనే అమ్మవారిని చూసుకోవడానికని చెప్పి పూజ అయిపోయిన తర్వాత నేను ఎంత అందంగా అమ్మవారికి పూజ చేసుకున్నానని చూసుకుని నేనే మురిసిపోతూ ఉంటానన్నమాట. అనుకోకుండా ఒకసారి నాకు అనిపించింది, ఇప్పటికీ నవరాత్రులు ప్రయత్నిస్తూనే ఉన్నాను, నేను ప్రయత్నిస్తున్నాను, ఒక్కొక్కసారి చేస్తున్నాను, ఒక్కొక్కసారి కంప్లీట్ చేయలేకపోయాను. అసలు అమ్మవారు నా పూజ స్వీకరిస్తున్నారా లేదా అంటే కోరికతో నేనేమి చేయలేదండి, కేవలం నార్మల్గానే చేసుకున్నాను. అది స్వీకరిస్తుందో లేదో నాకు తెలియలేదనమాట. నేను అప్పుడు ఫోటోలు నండూరి గారికి పంపిద్దామని చెప్పి పంపించానమాట. ఆ ఫోటో ఆయన పెడితే కనుక నా పూజ అమ్మవారు స్వీకరిస్తున్నట్టుగా భావిస్తాను అని అనుకుని, కానీ నాకు నండూరి గారి ఛానల్లో నా ఫోటో వచ్చిందో లేదో అని చెప్పి నేను చెక్ చేసుకోవాల్సిన అవసరం రానివ్వకుండా చేసింది ఆ తల్లి. ఎంతైనా తల్లి కదండి, అమ్మ మనసు. చాగంటి గారు చెప్తూ ఉంటారు ఆయన స్పీచెస్ చెప్పినప్పుడు, అమ్మకి ఒకటే లక్షణం ఉంటుంది, అదే అమ్మతనం అని. నేను ఆ తల్లి నా పూజ స్వీకరిస్తుందా లేదా అని నేను బాధపడుతున్నానని, నువ్వేం బాధపడకు నేను స్వీకరిస్తున్నానని చెప్పడానికి ఆయన ఫోటో పెట్టాలా, నేనే వస్తున్నాను నీ దగ్గరికి అని చెప్పి ఆ తల్లే తరలి వచ్చిందండి. ఆ తల్లి అసలు అనుకోకుండా జరిగిన సంఘటన. ఆ రోజు ఇంట్లో ఎవ్వరూ లేరు, మా వారు కానీ పిల్లలు కానీ, మా అమ్మ వాళ్ళు వచ్చారనమాట, వాళ్ళు లేరు ఇంట్లో, ఎవ్వరూ లేరు ఇంట్లో, నేను ఒక్కదాన్నే ఉన్నాను. నేను కూడా నవరాత్రులు చేసుకోవాలని చెప్పి నేను ఇంట్లో ఆగిపోయానమాట వెళ్లకుండా. ఇక పూజకు లేట్ అవుతుంది, ఇంట్లో ఉన్న 4 పూలు కోసుకుందాం అని చెప్పి బాల్కనీలోకి వెళ్ళానండి. ఇదిగో ఈ చిన్ని శివయ్య అనాలా లేదా బాలకృష్ణుడు అనాలా, ఈ గోవు పరిగెడుతూ వస్తుంది మీ ఇంటికి రావడం కోసం, పైకి తీసుకుని రమ్మంటారా అని అడిగాడండి. నేను కంప్లీట్గా తీసుకురా అని నోటితోనూ చెప్పలేదు, తలతోనూ చెప్పలేదు. నేను అటునుంచి ఇటు మా బాల్కనీ నుంచి మెయిన్ డోర్కి వచ్చే లోపల ఆ గోమాత నా గుమ్మంలోకి వచ్చేసిందనమాట. నా చేతిలో ఫోను, ఎందుకు ఉంది అంటే ఆ రోజు నేను ఫోను పీడిఎఫ్లో చూసి పూజ చేసుకుంటాను. నండూరి గారు ఇచ్చిన పూజని నేను ఫోన్లో పీడిఎఫ్లో చూసి చేసుకుంటానన్నమాట. సో నేను అనుకోకుండా నా దగ్గర నాకు ఫోన్ ఉందని గుర్తొచ్చి నేను వీడియో తీయడం అనేది జరిగిందండి. ఇది నిజంగా ఆ తల్లి చేసిన లీలనే చెప్తున్నాను. ఈ ఒక్క వీడియోలో మాటలు ఉంచాను చూడండి.
సరే తల్లి, ఇల్లంతా నువ్వు మంచిగా కాపాడిపోవాలి కనకదుర్గమ్మ లక్ష్మి. అమ్మగారు దీవించావమ్మ సీతాదేవి. అమ్మగారు పాపం కాపాడిపోవాలరా బాబు. వాళ్ళకి అట్టివాడి దేవుడు ఆడపిల్ల దేవుడు. అమ్మో చూసావా తల్లి, వెళ్ళొత్తా మళ్ళా లాస్ట్ రోజు మీ ఇంటికాడికి తెస్తా తల్లి పోయేటప్పుడు. సరే తల్లి వెళ్ళొత్తా, నిన్ను అందరూ కాపాడిపోవాలి తల్లి లక్ష్మీదేవి. వెళ్ళొత్తా, నీకు లక్ష్మి కలిసి వచ్చింది పోయి రోజు.
అలాగే నాన్న. నేను ఇప్పుడు చూసుకున్నా సరే నాకు కన్నీళ్ళు ఆగట్లేదండి. ఆ రోజు ఎంతో ఉద్వేగంలో, ఎంత ఆనందంలో, సంతోషంలో నిజంగా ఆ తల్లి నన్ను కరుణించిందా, నా పూజ స్వీకరిస్తున్నావా తల్లి అని చెప్పి నమస్కారం చేసుకుని ఆ గోమాతకి. నాకు మామూలుగా భయం అండి కొంచెం, అంటే మొదటిసారి గోవుని చూడడం అంత దగ్గరగా రోడ్డు మీద చూస్తాను తప్పితే ఎప్పుడు వెళ్ళి తాకింది లేదనమాట. అసలు ఎంత ఆశ్చర్యంగా అంటే నేను పసుపు కుంకాలు పెట్టి ప్రదక్షిణలు చేసినంతసేపు కనీసం కదలకుండా అలాగే నుంచుని నాకు భయం అని చెప్పానని చెప్పి, అసలు ఒక పసిబిడ్డ మనం పెంచుకున్న గోవు మన మాట ఎలా వింటుందో అలా నా మాట వింటూ నన్ను ఎంత ఆనంద పరవశానికి లోన్ చేసిందంటే ఆ తల్లి నిజంగా నేను పూజ చేసుకున్నందుకు ఇంతగా నన్ను కరుణించి ఇంతగా నా మీద ఆవిడ బ్లెస్సింగ్స్ ఇచ్చిందని చెప్పి నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ రోజు ఇంట్లో పళ్ళు ఏమీ లేవండి అనుకోకుండా, కానీ ఆ అబ్బాయి వచ్చి టమాటా పళ్ళు అడిగాడండి. టమాటా పళ్ళు ఇవ్వమని అడిగాడు. టమాటాలని పళ్ళు అంటారా? మరి ఆవిడకే తెలుస్తుంది కదండి ఇంట్లో ఏమున్నాయని. నిజంగా టమాటాలు తప్ప ఇంట్లో కూరలు ఉన్నాయండి, కానీ కూరగాయలు ఏమీ పెట్టమని అడగలేదు ఆ అబ్బాయి. ఓన్లీ టమాటాలే పెట్టమని చెప్పి అడిగాడు. అలాగే టమాటాలే పెట్టానండి. అలాగే ఉన్నంతసేపు కూడా అతను నన్ను దీవిస్తూనే ఉన్నాడండి. నిజంగా గోవుల్ని కాసుకునే వాళ్ళు అలా దీవిస్తారా అండి? అసలు ఆ బాబు కూడా ఎంత చక్కగా స్నానం చేసి కుంకుమ పెట్టుకుని ఎంతో ఇదిగా వచ్చాడు. అసలు అపార్ట్మెంట్లోకి మెట్లెక్కి నా కోసం, నా మీద ఆవిడ కరుణ చూపించడం కోసం గోమాత వచ్చింది. అసలు ఇది ఎక్కడైనా మనం చూడగలమా అండి? ఇంత అదృష్టం, ఇంత ఆశ్చర్యం, ఇది అమ్మ కాకపోతే ఇంకెవరండి? నవరాత్రుల్లో అమ్మవారే సాక్షాత్తు ఆవిడే వచ్చారండి. ఆవిడికి నేను ఏమి ఇవ్వగలనో నాకు తెలియలేదు.
ఆవిడే వచ్చి తాంబూలం తీసుకుని, ఆ పళ్ళు లేవని టమాటాలు పెట్టించుకొని నాతోటి దక్షిణ తీసుకొని వెళ్ళింది. అసలు ఆ తల్లి కృపకి నేను ఏమి ఇవ్వగలనండి అసలు. అందుకే ఖచ్చితంగా వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఎవరైతే నవరాత్రులు మనలాంటి వాళ్ళు మనం చేయలేము, మనకి మన వల్ల కాదు, మనం నేల మీద పడుకోలేము, మనకి ఫుడ్ తినకుండా ఉండలేము, ఆ రెస్ట్రిక్షన్స్ ఫాలో అవ్వలేము. సో, ఇవన్నీ మనం పెట్టుకుంటామండి. కానీ అమ్మ కదండి, మనం ఒక్కసారి చెయ్యి ఇవ్వడమే ఆలస్యం. ఆవిడ మన చేతిని పట్టుకోవడానికి చాలా సంతోషంగా ఎప్పుడూ అందుబాటులోనే ఉంటుందండి. ఈ నవరాత్రుల్లో మరీ ఎక్కువగా ఉంటుంది. ఆవిడ 9 రోజులు కూడా నాతోనే ఉన్నారండి. నాతోనే ప్రతి క్షణం నాకు ఎప్పుడు ఆటంకం వచ్చినా సరే, ఇలా చేసుకో, ఇలా చేసుకో అని చెప్తున్నట్టు నిజంగా తల్లి కన్న తల్లేనండి. కన్న తల్లే. మనకి మనమ్మ మనం ఆవిడ కడుపున పుట్టాం కాబట్టి. కానీ ఆ తల్లి జగన్మాత, అందరికీ తల్లే. ఆ తల్లి చూపించిన తల్లి ప్రేమకి, ఆ తల్లితనానికి నేను ఎంతగా ఆవిడికి రుణపడిపోయానో, ఒక బిడ్డగా నేను ఏం చేసి ఆ తల్లికి రుణాన్ని తీర్చుకోగలుగుతానో నాకు తెలియట్లేదు. నేను ప్రతి సంవత్సరం వచ్చే నవరాత్రుల్ని చేసుకోవాలని మాత్రం నేను బలంగా కోరుకుంటున్నానండి. ఇంతకు మించిన అదృష్టాన్ని నాకు ఇంకేమీ వద్దు. ఆ తల్లి ఎప్పుడూ మనతోనే, నాతోనే ఉన్న ఫీలింగ్ ఆవిడ నాకు కలిగించింది. అలాంటి ఫీలింగ్ నాకు ఎప్పటికీ కావాలని కూడా నాకు అనిపించింది. అలాంటి అనుభూతి మనం నిజంగా నవరాత్రుల్లో పూజ చేసినప్పుడు మాత్రమే దొరికే ఒక వరం అండి. సో, ఎవరైతే ఖచ్చితంగా ప్రయత్నించడానికి కూడా మన వల్ల కాదు అని అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా చేయండి. ఆ తల్లి మనల్ని అందుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. అలానే ఆ అబ్బాయి వచ్చాడు కదండి గోమాతతో పాటు. అతను ఉన్నంతసేపు కూడా ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. అలానే వాయిస్ పెట్టాను, మీకు వినిపించిందండి. ఆఖరి రోజు వెళ్ళేటప్పుడు నేను వచ్చి వెళ్తాను అని చెప్పి, నేను అప్పటికి చాలా ఉద్వేగంలో ఏడుస్తూ కళ్ళంట నీళ్లు ఆపుకుంటూ బయటికి ఏడవలేక సంతోషాన్ని దాచుకోలేక అలా తబ్బిబ్బైపోయి అలా ఉంటే, ఇప్పుడు మనకి చూడండి అమ్మమ్మ తాతయ్య వస్తే పిల్లలు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎలా ఏడుస్తారు, అలా నేను వాళ్ళు వెళ్ళిపోతున్నందుకు ఏడుస్తున్నానని అతను నేను మళ్ళీ ఆఖరి రోజు వస్తాను అని చెప్పి వెళ్ళాడనమాట. అంటే ఆ తల్లి నేను ఏడుస్తున్నాను అని చెప్పి నన్ను ఊరుకోబెట్టడానికి మళ్ళీ వస్తానమ్మా అని చెప్పి వెళ్ళింది. ఇంతటి దయని నా మీదకి చూపించినందుకు ఆ తల్లిని నేను ఎన్నిసార్లు ప్రణమిలినా, ఎన్ని పూజలు చేసుకున్నా, ఎన్నిసార్లు సాష్టాంగ నమస్కారాలు చేసుకున్నా, ఎంత తలుచుకున్నా, ఎంత ప్రేమించినా తక్కువే అనిపించింది. నిజంగా తల్లి ప్రేమ ఇచ్చినా కూడా దాన్ని మనం ఆనందించడానికి మనకి అది సరిపోదేమో, ఆనందాన్ని ఎక్స్‌ప్రెస్ చేయడానికి కూడా మనకి కన్నీళ్ళు తప్పితే ఇంకో మార్గమే ఉండదేమో అనిపించింది. నేను బోల్డన్ని ఫోటోలు తీశాను, బోల్డన్ని వీడియోలు తీశాను. నాకు నిజంగా ఆ గోమాత వీడియోలైతే కొంచెమే తీశానండి. ఎందుకంటే ఉన్నదే కొంచెం సేపు. కానీ ఇంకొక విషయం ఏంటంటే, నేను అప్పుడు అమ్మవారిని తయారు చేశాను. సగమే అయిందనమాట. ఇంకా కాళ్ళు, చేతులు అవి పెట్టలేదు. అండ్ ఇంకా కొంచెం ఇన్‌కంప్లీట్‌గానే ఉంది ఆ అమ్మవారి రూపం అనేది. కానీ అసలు గోమాత ఒక్క అడుగు కూడా అమ్మవారిని దాటి యువతలకి అసలు ఒక్క అడుగు కూడా వేయలేదండి. నేను రుద్రాభిషేకం చేసుకున్నాను కదా! శివయ్య, గౌరమ్మ అంటే లలితమ్మ, గౌరమ్మ కదా! పార్వతీదేవి. శివయ్య, పార్వతీదేవి కలిసి నాకు నా ఇంటికొచ్చి నన్ను ఆశీర్వదించి తాంబూలం తీసుకుని వెళ్ళారా అనిపించింది. ఇదిగోండి, మాకు యాక్చువల్‌గా బ్యాక్ సైడ్ ఎండొస్తుందనమాట. సో, డే టైమ్ మేము ఎంత ట్రై చేసినా సరే ఫోటోస్ అవి అంత క్లారిటీగా రావు. అందుకని ఎర్లీ మార్నింగ్ 4:00 లేచి ఇంకా ఇవాళ అలంకారం అది తీసేస్తానని దుఃఖం ఆపుకోలేక 4 నుంచి 6:30 వరకు అమ్మవారిని అలా చూస్తూ ఫోటోలు, వీడియోలు తీస్తూ అలా తీస్తూ తీస్తూ ఉంటే సడెన్‌గా నాకు వెంకటేశ్వర స్వామి గుర్తొచ్చారండి. అందుకని ఇలాగా వెంకటేశ్వర స్వామిని చూసినట్టుగా భావిస్తూ తీశాననమాట. ఎందుకో అలా అనిపించింది. సడెన్‌గా వెంకటేశ్వర స్వామి గుర్తొచ్చారు నాకు. అప్పుడు అలా కాసేపు అలా భావిస్తూ తర్వాత మళ్ళీ కాసేపటికి అమ్మవారి నీడని చూడాలనిపించింది. సో, కాసేపు మళ్ళీ నీడని అలా వీడియో తీసుకుని, మళ్ళీ ఫోటోలు తీసుకుని, ఎందుకంటే తెల్లారిపోయిన తర్వాత నాకు ఫేస్ అసలు బ్రైట్‌గా రాదనమాట. బ్యాక్ సైడ్ నుంచి వెలుతురు బాగా వస్తుంది. మాకు వెస్ట్ ఫేసింగ్. సో, ఈస్ట్ వైపు సన్ వస్తాడనమాట. ఆ అబ్బాయి పేరు అడగలేదండి నేను. పేరు అడగటం అసలు ధ్యాస లేదు. నా మైండ్ బ్లాంక్ అయిపోయిందనమాట. అసలు బ్లాక్ అయిపోయింది. నేను అసలు ఏ రకంగానూ నేను రియాక్ట్ అవ్వలేకపోతున్నాను. నా చేతులు వణికిపోతున్నాయి, కాళ్ళు వణికిపోతున్నాయి, మనిషిని షివర్ అయిపోతున్నాను. అంటే అది ఒక ఆనంద పారవస్యంలో నిజంగానే ఇది నాకేనా జరుగుతుంది? నాకేనా, నా ఇంటికైనా వచ్చింది ఈ అమ్మ? నా ఇంటికైనా అమ్మ వచ్చింది? నిజంగా నన్ను వెతుక్కుంటూనే వచ్చిందా అని నేను ఇలా కొన్ని వందల సార్లు అది ఆ గోమాత ఉన్నంతసేపు అనుకుంటూనే ఉన్నాను. అసలు ఎలా చెప్పాలో కూడా నా అనుభూతిని నాకు మాటలు రావట్లేదనమాట. పేరు అడిగి ఉండుంటే బాగుండేదని ఒక్కటి మాత్రం అనిపించింది. అలాగే ఆ గోమాత గోమూత్రం కూడా పోసిందండి.
సీతమ్మ తల్లి మంచిగా కాపాడిపోవాలి లక్ష్మీదేవి అమ్మవారు.
నేను ప్రతిరోజు సౌందర్యలహరి, మణిద్వీప వర్ణన నేను ఏ ప్లేస్‌లో అయితే కూర్చుని చేసుకుంటానో కరెక్ట్‌గా నా ముందే నుంచుని గోమూత్రం పోసి వెళ్ళింది.
అమ్మగారు చూసావమ్మ సీతాదేవి అమ్మగారు పాపం కాపాడిపోవాలరా బాబు. వాళ్ళకి అట్టివాడు దేవుడు ఆడవాడు దేవుడు అమ్మో చూసావా తల్లి, వెళ్ళొత్తా మళ్ళా లాస్ట్ రోజు మీ ఇంటికాడికి తల్లి పోయేటప్పుడు సరే తల్లి వెళ్ళొత్తా, నిన్ను అందరూ కాపాడుకోవాలి తల్లి లక్ష్మీదేవి.
నన్ను ఆశీర్వదించి, నా ఇంటిని పావనం చేసి, నన్ను చూసుకుంటాను అని అభయం ఇచ్చి ఆ తల్లి వెళ్ళింది. ఇదేనండి నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్న విషయం. Thank you. Thank you very much.